హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు గసగసాలు జీలకర్ర పచ్చడి ఎలా ఇంట్లో తయారు చేసాలో మీకు చేసి చూపించాలనుకుంటున్నాను. ముందుగా కొంచెం జీలకర్ర, కొంచెం గసగసాలు ఆయిల్ వితౌట్ ఆయిల్తోని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం ధనియాలు, నా దగ్గర ధనియాలు లేదు, ధనియాల పొడి ఉందని వేసాను. ధనియాల పొడి డ్రైగానే వేపాలి. అందులో ఒక రెండు పచ్చిమిరకాయలు, అంటే మన స్పైసీకి తగినట్లుగా ఎంత కావాలనుకుంటున్నాను కనుక వేసుకొని అవన్నీ కూడా కానీ పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందు పొడి చేసి పెట్టుకున్న తర్వాత అందులోనే తగినంత చింతపండు, మనకి ఎంత అవసరమో అంత చింతపండు, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని, వెల్లుల్లిపాయలు తొక్కుతోనే వేసేసుకోవచ్చు, పైన ఏమవదు. మనకి ఎంత తగినంటే అంత. ఇప్పుడు ప్రజెంట్ వెల్లుల్లిపాయ రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలా తక్కువ వేసాను. ఒక ఉల్లిపాయ, ఒక టమాటీ సరిపోద్ది, ఇంకా ఎక్కువ వేసుకోవసరం లేదు. దానికి తగినట్టుగాన వేసుకున్న తర్వాత పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ వస్తుంది. కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా చేసుకోవాలి. పేస్ట్ మెత్తగా చేసుకుంటే బాగుంటుంది. నేను ముందుగా పసుపు వేయించలేదు, పసుపు కొమ్ములు లేవు, అందుకే పసుపు వేసాను. అందులోని వేసిన తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా పడుతుంది, ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్లోనే మొత్తం అంతా వేపాలి, ఎందుకంటే మనం ఆయిల్ లేకుండా వేపాం కదా. కాబట్టి ఆయిల్ వేసి అందులో పోపు తిరగ పెట్టుకోవాలి. అందులో కొంచెం ఆవాలు, కొంచెం వెల్లుల్లిపాయలు, ఇంకా అన్నీ వేసుకోవచ్చు. ఇందులో మనం పోపు దినుసులు వేసుకుంటాం, అన్నీ వేసుకొని అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని పోపు వేసుకోవాలి. కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తాం కాబట్టి తిరిగేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, మొక్క మెట్టగట్ట తూలుతుంది. ఇది ఎక్కువసేపు ఆయిల్లో ఉడికిస్తేనే బాగుంటుంది. ఇది ఆయిల్లో ఉడికిస్తాం కాబట్టి మనం ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంచుకున్న సరే పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వన్ మంత్ వరకు బాగుంటుంది. నోరు బాగోలేనప్పుడు తింటే ఇంకా బాగుంటుంది. ఇది ఎక్కువగా జ్వరంతో ఉన్న వాళ్ళకి, ఆకలి వేయలేని వాళ్ళకి, ఇట్లందరికీ కూడా తయారు చేసి పెడుతుంటారు. మాకు చాలా ఎక్కువ చేసి పెట్టేవారు అప్పుడు. ఇప్పుడైతే పెట్టుకోవడం చాలా తక్కువ. ఇది కూడా మా అత్తయ్యని అడిగి మా ఆయన చేయమంటే చేశాను. వాళ్ళ అడిగి ఎలా చేయాలని అడిగితే ఇలాగ ఇలా తయారు చేయమని చెప్తే తయారు చేశాను. ఇప్పుడు చూడండి, ఇట్లా దగ్గరికి వచ్చేస్తుంది. ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత వాటర్ అంతా అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోవాలి. పిల్లలకి పెడతాను ఇప్పుడు, వాళ్ళ టేస్ట్ ఎలాగుందో వాళ్ళే చూసి చెప్తారు, వినండి.
ఇంకా ఈ కేబుల్ ప్రాజెక్ట్ పూర్తయ్యే వరకే అమ్మా. ఆ తర్వాత అదంతా ఏమి కాదు.
టేస్ట్ ఎలాగుంది లోహి? తినకుండా ముందే.
ఈ రోజు నడవడం మొదలుపెట్టింది.
ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. చూ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి.